Hello నమస్తే, నేను త్రివేణిని. Welcome to my YouTube channel. మనకు జలుబు వచ్చినప్పుడు, దగ్గు వచ్చినప్పుడు కానీ, వేడివేడిగా ఏమైనా తాగాలనిపించినప్పుడు ఒకసారి ఈ చికెన్ సూప్ని ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ సూప్ ఎలా చేయాలో చూద్దాము. ఒక మందపాటి గిన్నె తీసుకుని దానిలో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. దానిలో ఒక బిర్యానీ ఆకు అండ్ కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని దీనిలోకి మనం ఒక 4-5 పీసెస్ చికెన్ ముక్కలు విత్ బోన్స్తో తీసుకోవాలి. సూప్కి బోన్స్తో తీసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. వాటిని బాగా ఆ ముక్కలు బాగా కలుపుకొని దానిలోకి అవి మగ్గడానికి, అలా కుక్ అవ్వడానికి చికెన్ ముక్కలు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని కలుపుకొని ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ కుక్ చేసుకుందాం. కుక్ చేసుకున్నాక దీనిలోకి మనం మళ్ళీ రిమైనింగ్ దీనిలోకి మనం వెజిటేబుల్స్ వేసుకోవాలి కదా. Onion, green peas and beans, cabbage and carrot ఏవి అవైలబుల్గా ఉంటే ఆ కూరగాయలన్నీ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని దానిలో అవి కూరగాయ ముక్కలు అవన్నీ ఉడకడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, కొంచెం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కలుపుకొని మూత ఒక 2-4 మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్నాక మనము ఎంతమందికి అయితే సూప్ కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 మెంబర్స్కి అయితేనేమో లీటరు, అండ్ ఇద్దరికైతేనేమో ఒక 500 ml తీసుకుంటే సరిపోద్ది. 500 ml water add చేసుకున్నాను. మన సూప్ థిక్నెస్ కోసం మనం ఇక్కడ 1 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ తీసుకుని వాటర్ కలుపుకుని ఉండలేకుండా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఈలోపు వాటర్ రోలింగ్ అయ్యే వరకు ఉంచుకోవాలి. వాటర్ రోలింగ్ అయ్యాక దానిలో చికెన్ ముక్కలు తీసేసుకొని ఆ చికెన్ ముక్కల నుంచి బోన్స్ అండ్ ఫ్లెష్ సపరేట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని సూప్లో వేసుకొని వాటిని కొంచెం మరగనివ్వాలి. అలా మరిగినాక ఆ రోలింగ్ అయ్యేటప్పుడు ఈ సూప్ మనం రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ లిక్విడ్ని వేసుకుని కలుపుకుంటే మనకి ఈ థిక్నెస్లో కలుపుకుని దించేసుకుంటామే. ఇది ముందుగా దించే ముందు మనం దీనిలోకి కొంచెం మిరియాల పొడి, సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని కలుపుకొని సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఈజీగా చికెన్ సూపు రెడీ అయిపోతుంది. ఇది మనం వేడివేడిగా తీసుకుంటే చాలా బాగుంటుంది. జలుబు దగ్గుకు చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe and share it. Thank you for watching.